శరవేగంగా మారుతున్న రాజకీయ పరిణామాల దృష్ట్యా చింతలపూడి నియోజకవర్గ వైకాపా అభ్యర్థిగా అనూహ్యంగా తెరపైకి వచ్చిన బ్రేక్ ఇన్స్పెక్టర్ విజయరాజుకు వైసీపీ అధిష్టానం చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడంతో పార్టీ శ్రేణుల్లో ఆనందోత్సవాలు వెల్లివిరిశాయి. మృదు స్వభావి, విద్యావంతుడైన విజయరాజుకు చింతలపూడి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా ప్రకటించడం సంతోషాన్ని నింపిందని పార్టీ నాయకులు, శ్రేణులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా అధిష్టాన ప్రకటన అనంతరం తొలిసారిగా చింతలపూడి నియోజకవర్గం కామవరపుకోటకు విచ్చేసిన విజయరాజుకు పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. అనంతరం కామవరపుకోట సెంటర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం భారీ ర్యాలీగా మద్దాంజనేయ స్వామివారి గుడికి విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందారు. తొలుత ఆలయ మర్యాదలతో విజయరాజుకు ఘనస్వాగతం లభించింది.
గురుగారు ఎదరు తప్పుకోవాలి.
తర్వాత ఫోటోలు.
కొంచెం దారి అండి, కొంచెం.
యజమానస్య కుంభాల గోత్రోద్భవస్య జగన్మోహన్ రెడ్డి నామధేయస్య
మన్యుం
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే వాయ హృదయేన వర్ధయంతే మధ్యాంజనేయ నవా నవా భవతి జాయమానాన్నాంగేతృతాభ.
చేతి చేతి
చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నన్ను నియమించినందుకు మన గౌరవ ముఖ్యమంత్రి, ఈ పార్టీ అధినాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ పార్టీని ఇక్కడ ఉన్న కేడర్ని అందరినీ కలుపుకుని ఈ పార్టీని విజయపదం వైపు తీసుకెళ్లి, అలాగే why not 175లో భాగంగా ఈ నియోజకవర్గాన్ని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా అభిలాష. కాబట్టి ప్రజలందరూ కూడా మీ ఆశీస్సులు ఇచ్చి దీవించి నన్ను ఎమ్మెల్యేగా చేయాలని కోరి ప్రార్థిస్తున్నాను. ఎంపీ అభ్యర్థి గారు ఫోన్ చేశారు, విషెస్ తెలియజేశారు. నేను కూడా వారికి ఫోన్ ద్వారా విషెస్ని తెలియజేశాను. ఎంపీగా వారు ఘనమైన మెజార్టీతో గెలవాలని మనస్ఫూర్తిగా వారిని విష్ చేశాను. వారు కూడా అలాగే నన్ను ఎమ్మెల్యేగా గెలవాలని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసి విష్ చేశారు. ఓవర్ ఫోన్ మాట్లాడారు. అధిష్టానం చెప్పినట్టు అందరినీ సమన్వయపరిచి, అందరి నాయకుల్ని ఒక చోట కూర్చోబెట్టి, ఏదన్నా చిన్న చితక విభేదాలు ప్రతి పార్టీలోనూ ఉంటాయి, వారందరినీ సమన్వయపరచడమే సమన్వయకర్తగా నా బాధ్యత. దాన్ని నేను నెరవేర్చి తప్పకుండా ఇక్కడ విజయం సాధించి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను మీ అందరి ఆశీస్సులతో.